ఐటీ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా కోడింగ్ ట్యూటర్ లో ట్రైనింగ్ తో పాటు స్టైఫండ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ రాష్ట్ర మహిళా కమిషన్ ఇచ్చిన ఆదేశం వ్యక్తిగతంగా చేసిన ఒక వాక్య పట్ల ఒక వ్యాఖ్య పట్ల ఎవరికైనా మనస్తాపం కలిగించి ఉంటే చివరికే నేను ఆ మాట మాట్లాడిన మరుక్షణమే యథాలాపంగా జరిగిన మాట పట్ల దొరిలిన మాట పట్ల విచారం వ్యక్తం చేసిన అనే విషయాన్ని మహిళా కమిషన్ దృష్టికి తీసుకొని వచ్చినాను వారు ఏదైతే మహిళా కమిషన్ పిలుపునిచ్చిందో శిలిపించిందో చట్టాన్ని గౌరవించే ఒక వ్యక్తిగా మహిళల పట్ల గౌరవం ఉన్న వ్యక్తిగా నేను పొరపాటున ఒక మాట ఏదైతే దొరలేనో ఆ విషయంలో ఎవరికి మనస్తాపం కలిగినా విచారం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి వారికి చెప్పడం జరిగింది అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా వ్యవస్థల్ని గౌరవించే వ్యక్తులుగా రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని గౌరవించే వ్యక్తులుగా ఎక్కడికి వచ్చి మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని మేమొస్తే ఈ సంఘటనని రాజకీయం చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వారి అధ్యక్షురాల నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మా నాయకురాళ్ళ మీద దాడి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను మా గౌరవ ప్రజాప్రతినిధులను అదేవిధంగా మా నాయకురాల మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా అంతా కూడా దానికి సాక్ష్యం ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇది పద్ధతి కాదు ఎందుకంటే మేము వచ్చింది ఒక సదుద్దేశంతో రాజకీయాల్లో సంస్కారవంతంగా ఉండాలి వ్యవస్థల్ని గౌరవించాలి మహిళల్ని గౌరవించాలి ఎవరమైనా ఒక పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకోవాలన్న ఉద్దేశంతో మేము వస్తే ఈ రకంగా వ్యవహరించడం అనేది మంచిది కాదు ఒకటి రెండవది మహిళా కమిషన్ దృష్టికి రాష్ట్రంలో సమస్యలు కూడా అన్ని విషయాలు కూడా వారికి చెప్పే ప్రయత్నం చేశాం ఈ ఎనిమిది నెలలుగా రాష్ట్రంలోని పరిస్థితులు ఇవన్నీ కూడా వివరంగా చెప్తే మీరు మరొక రూపంలో రండి మరొకసారి టైం తీసుకొని రండి అని వారు అన్నారు అవసరమైతే తప్పకుండా మా నాయకురాలు అందరూ కూడా మళ్ళీ మేము కూడా అందరం వచ్చి మొత్తం ఈ మొత్తం చిట్టా కూడా వారికి ఇవ్వడానికి వచ్చినాం వస్తే రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు వీటన్నిటిని వివరించడానికి ఇంత పెద్ద మొత్తం అంతా కూడా తీసుకొని వస్తే మళ్ళీ రమ్మన్నారు మళ్ళీ కూడా వస్తాం మా గౌరవం ఉంది వ్యవస్థల పట్ల కానీ ఈ రోజు ఏ వైఖరి అయితే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో దాని విషయంలో మాత్రం నేను తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నా ముఖ్యంగా మా నాయకురాల మీద మా కార్పొరేటర్ల మీద మా నాయకురాల మీద వ్యక్తిగతంగా దాడి చేయడం కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు నేల్ కటర్ లాంటి వస్తువులతో కూడా దాడి చేశారని చెప్తా ఉన్నారు మేము పైన మాకు తెలియదు మరి దీన్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా అది మంచిది కాదు వారి మీద కూడా పోలీసులు తప్పకుండా చర్య తీసుకోవాలి మహిళా కమిషన్ కూడా అవసరమైతే సువమోటోగా దీన్ని కూడా కాగ్నిజెన్స్ లో తీసుకోవాలని చెప్పి కూడా కోరుతూ మరి తప్పకుండా భవిష్యత్తులో మహిళా కమిషన్ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు పిల్లల మీద జరుగుతున్న దాడులు ముఖ్యంగా ఆడపిల్లల భద్రతకు సంబంధించిన విషయంలో మరింత శ్రద్ధ వహించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా నేను నేను వారికి చెప్పినల్లా ఒకటే రాష్ట్రంలో షాద్ నగర్లో ఒక దళిత మహిళ మీద అగాయత్యం లేదు కొల్లాపూర్లో ఒక చెంచు మహిళ మీద అఘాయిత్యం లేదు రాష్ట్రంలోని హాస్టళ్లలో చాలా మంది వసతి గృహాల్లో పిల్లల పరిస్థితి బాలేదు ఇవన్నీ చెప్తుంటే చైర్మన్ గారు ఏమన్నారంటే మళ్ళీ ఇంకో రూపంలో రండి వస్తే నేను తప్పకుండా సమయం ఇస్తాను ఆ రోజు మొత్తం చెప్పండి అన్నారు భవిష్యత్తులో తప్పకుండా మా పార్టీ నుంచి బృందం వస్తుంది మహిళా కమిషన్ కలుస్తాం అవసరమైతే ఇవాళ ఉన్న ఇంకా చిల్డ్రన్కి సంబంధించిన సేఫ్టీ విషయం కానీ ఇతరత్ర కానీ ప్రభుత్వ దృష్టికి ప్రధాన ప్రతిపక్షంగా ఎప్పటికప్పుడు తీసుకొస్తాం ఇవాళ జరిగిన విషయంలో కూడా నేను మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు ఉందా ఉండాలి రాజకీయాల్లో సంస్కారం ఉండాలి పొరపాటు జరిగితే పొరపాటు జరిగిందని చెప్పాలి అంతేగాని ఈ రకంగా కావాలని వచ్చి మా నాయకుల మీద పడడం దాడి చేయడం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి